మాజీ MP Undavalli Arun Kumar hot comments చేశారు. PSR ఆంజనేయులు అరెస్టు సరికాదని అన్నారు. విజయవాడ జైల్లో PSR ను కలిసి వచ్చానని అన్నారు. chandrababu ప్రభుత్వం PSR పై కక్ష సాధిస్తుందని అన్నారు. ముంబై నటి ఫిర్యాదు చేసింది. అయితే ఆ కేసు ముంబైలో పరిష్కారం కాకుండా ఏపీలో విచారణ ఎలా ప్రారంభిస్తారని అన్నారు. PSR arrest police శాఖపై ప్రభావం చూపుతుందని అన్నారు. మరికొంతకాలం జైల్లో ఉండడానికి సిద్ధంగా ఉన్నారని PSR తనతో చెప్పారని అన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రెండు నేను అడుగుతాను, ఎప్పుడు మీకు అంత రాజమండ్రి వాళ్ళందరికీ తెలుసు, నేను రెండే అడుగుతాను. ఒకటి, ఫిబ్రవరి 18న 2014 ఫిబ్రవరి 18న ఏదైతే లోక్సభలో బిల్లు పాస్ అయిందని ప్రకటించారో దాన్ని పాస్ అవ్వలేదు అని చెప్పి నేను అంటున్నాను. దాన్ని సపోర్ట్ చేస్తూ అమిత్ షా గారు, మోడీ గారు ఇద్దరు కూడా పార్లమెంట్లోనే మాట్లాడారు, ప్రధానమంత్రి హోదాలో, హోంమంత్రి హోదాలో. ఆవేళ ఆంధ్రాకి చేసినంత అన్యాయం మేము చేయట్లేదులే అని కాంగ్రెస్ వాళ్ళు కొంచెం ఎప్పుడు రైజ్ అయినా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాశుపతాస్త్రం ఏంటంటే, కూర్చోవా, ఆ రోజు నువ్వు చేసింది మర్చిపోయావా, ఆంధ్ర వాళ్ళకి ఎంత అన్యాయం చేసావు అనగానే వీళ్ళు నోరు మూసి కూర్చుంటుంటారు. ఆంధ్ర నుంచి మాత్రం ఎవడో ఈ విషయం అడగడం. ఇంకా ప్రధానమంత్రి హోంమంత్రి అడిగారని చెప్పి నేను కూడా దీని మీద చర్చ జరుగుతుందనే ఉద్దేశంతో కోర్టు కేసులో మనకు ఉన్నటువంటి ఇది కూడా మార్చాను. ప్రేయర్ ఏంటంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చెల్లదు అని ప్రకటించండి. దాన్ని మార్చి ఇప్పుడు ఎలాగా అది చెల్లదు అని ప్రకటించడానికి చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఎప్పుడు మార్చాను ఇది? మార్చి 5, 2022లో ఈ అప్లికేషన్ వేసి మా డిమాండ్ ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలపటం ఇది కాదు, జరిగింది రైటా తప్ప చెప్పండి. ఇక ముందు.